సూర్యాపేట జిల్లా మోతే తహసీల్దార్ కార్యాలయంలో అర్హులైన పేదలందరికీ రాజకీయాలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు డిమాండ్ చేశారు. గురువారం సిపిఎం పార్టీ మోతే మండలం కమిటీ ఆధ్వర్యంలో అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో రాజకీయ జోక్యాన్ని నివారించాలని, గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేయాలని డిమాండ్ చేస్తూ ఎంపీడీఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. నియోజకవర్గం ప్రజలే నా కుటుంబ సభ్యులని గొప్పలు చెబుతున్న మంత్రి ఉత్తమ్, స్థానిక ఎమ్మెల్యే పద్మావతి కాంగ్రెస్ కార్యకర్తలకు ఇండ్లు మంజూరు చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. సిపిఎం మండల కార్యదర్శి ములుకూరి గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. జాతీయ మానవ హక్కు
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి, ఇందిరమ్మ ఇండ్లలో కాంగ్రెస్ మొండి వైఖరి. ఇవ్వాలి నిజమైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు. ఎంపిక చేయాలి గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ ఇండ్లను.
అందరికి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇందిరమ్మ పేదలందరూ పేదల
సాధిస్తాం ఇందిరమ్మ ఇళ్లను, సాధిస్తాం ఇందిరమ్మ ఇళ్లను, సాధిస్తాం ఇందిరమ్మ ఇళ్లను. నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.